ప్రతి ఒక్కరూ జాతీయభావం పెంపొందించుకోవాలని ఘర్ ఘర్ తిరంగా ర్యాలీలో జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ పిలుపునిచ్చారు. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నుండి వై జంక్షన్ వరకు సాగిన ర్యాలీని జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ జెండా ఊపి ప్రారంభించారు. ప్రతి ఒక్కరూ త్రివర్ణ పతాకాన్ని చేతబట్టి దేశభక్తిని చాటుతూ ర్యాలీ కొనసాగించారు. వై జంక్షన్ వద్ద మానవహారం ఏర్పడి దేశభక్తి ఉట్టిపడేలా అందరి చేత కలెక్టర్ ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ మాట్లాడుతూ ప్రతి వ్యక్తిలో ప్రతి ఇంటా దేశభక్తి ఉట్టిపడేలా ఔన్నత్యాన్ని చాటి చెప్పాలని అన్నాడు. ప్రతి ఇంటా త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయాలని అన్నారు.
बाजू का बाजू का।
కానీ ఆజాదీ కా స్వర్ణిమ యొక్క విలువలు ఏదైతే ఉన్నారో స్వాతంత్ర మన దేశ ఔన్నత్యాన్ని కాపాడడం కోసము ఈ కార్యక్రమాన్ని ప్రతిజ్ఞను చేసుకోవడం జరుగుతుంది. సార్వభౌమత్వాన్ని, ఏకాగ్రతను మరియు భారతదేశం యొక్క పటిష్టతను.